Karimnagar Saritha fashions Dasara సందర్భంగా అదిపోయే కలెక్షన్స్ అతి తక్కువ ధరలకే. కలెక్షన్ మాది, సెలెక్షన్ మీది. రాజీవ్ చౌక్, కరీంనగర్.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. కరీంనగర్ కాంగ్రెస్ పార్టీలో నగర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలి నియామకం అత్యంత వివాదాస్పదంగా మారింది. ఇటీవల కరీంనగర్ మహిళా కాంగ్రెస్ నగర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా వెన్నం రజితారెడ్డి గారు నియామకమయ్యారు. అయితే ఈ యొక్క నియామకం పట్ల చాలా మంది అభ్యంతరాలను వ్యక్తం చేస్తూ ఇటీవల డిసిసి ఆఫీస్ ఎదుట బైఠాయించి అదేవిధంగా ధర్నా చేయడం జరిగింది, ఆందోళనకు దిగడం జరిగింది. ఆ తర్వాత సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారి యొక్క వాహనాన్ని కూడా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. సో అసలు ఏం జరుగుతుంది అసలు కాంగ్రెస్ పార్టీలో, ముఖ్యంగా మహిళా కాంగ్రెస్ పార్టీలో? దీనికి సంబంధించి రాష్ట్ర నాయకత్వం, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షురాలు సునీతారావు గారు కూడా స్పందించి ఎవరైతే దీనిపైన అభ్యంతరాలు వ్యక్తం చేశారో, డిసిసి కార్యాలయం ఎదుట ఆందోళన వ్యక్తం చేశారో వాళ్ళను వాళ్ళకు షోకాజ్ నోటీస్ ఇవ్వ ఇవ్వాలని చెప్పేసి కూడా జిల్లా అధ్యక్షురాలు కర్ర సత్యప్రసన్నారెడ్డి గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఈ మొత్తం వ్యవహారం పైన ఏం జరుగుతుంది, అసలు తన అభ్యర్థిత్వం పైన తన నాయకత్వం పైన ఉన్నటువంటి క్లారిటీ ఇవ్వడానికి ఇటీవల నగర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నియామకమైనటువంటి వెన్నం రజితారెడ్డి గారు మన స్టూడియోలో ఉన్నారు. వారితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే, రండి మేడం. నమస్తే.
నమస్తే అండి.
మీకు ముందుగా నగర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నియామకమైనందుకు మీకు సుమన్ టీవీ పక్షాన మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Thank you very much.
Madam, మీ యొక్క నియామకం పట్ల ముఖ్యంగా నగర కాంగ్రెస్ పార్టీలో కొంత వివాదం నెలకొంది. అసలు ఎందుకు మీరు తరచూ మీ యొక్క నియామకం పట్ల, ఇంతకుముందు కూడా ఇదే నియామకం పట్ల గతంలో కూడా వివాదం నెలకొంటే దాన్ని అప్పుడు రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ అటువంటి వివాదమే నెలకొంది. అసలు ఎందుకు మీ యొక్క నియామకం పట్ల వివాదం నెలకొంది?
వివాదం అనేది ఏమీ లేదండి. కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన కాడ నుంచి డే వన్ నుంచి ఈ రోజు వరకు చాలా కష్టపడి పనిచేస్తున్నాను. ప్రతి ప్రోగ్రాంలో పాల్గొంటున్నాను. ప్రతి ఒక్క ధర్నాలు కానీ దీక్షలు కానీ ఎక్కడున్నా కానీ వెళ్తున్నాను. దానికి నా పనిని గుర్తించి రాష్ట్ర నాయకత్వం కానీ జిల్లా నాయకత్వం కానీ గుర్తించి ఇక్కడున్న నాయకులు పొన్నం ప్రభాకర్ కానీ, వెలిశాల రాజేందర్రావు గారి రావు గారు కానీ, డిసిసి అధ్యక్షుడు కవ్వంపల్లి సత్యనారాయణ గారు గారు కానీ, సుడా చైర్మన్ కానీ, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు కానీ, వీళ్ళందరూ గుర్తించి ఈ అమ్మాయి బాగా పనిచేస్తుంది అని నా యొక్క పనిని గుర్తించి మా జిల్లా అధ్యక్షురాలు నన్ను ఆ రాష్ట్ర అధ్యక్షురాలకి రికమెండ్ చేయడం జరిగింది. ఈమె పదవి లేకుండానే ఇంత మంచిగా పనిచేస్తుంది, ఈమెకు ఏదో ఒక పదవి ఇస్తే ఇంకా మహిళా కాంగ్రెస్ ని ముందుకు తీసుకెళ్తుంది, నగరంలో మహిళా కాంగ్రెస్ ని బలోపేతం చేస్తుంది అనే ఉద్దేశం కొద్దీ నాకు ఈ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాల పదవి ఇవ్వడం జరిగింది.
అంటే కొంతమంది ఆందోళన చేస్తున్నారు, మీ మీ యొక్క నియామకం పట్ల అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. ఆమె మొన్న పార్టీలకు వచ్చింది, మేము చాలా ఏళ్ళుగా పార్టీలో ఉన్నాం, సో అటువంటి వ్యక్తికి మీరు ఎట్లా పదవులు ఇస్తారు ఇంత తొందరగా అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతుంది.
ఇప్పుడు ఎక్కడ కానీ ఏ వ్యవస్థలో చూసుకున్నా ఏ రంగంలో చూసుకున్నా కానీ పనిచేసే వాళ్ళ మీదనే రాళ్ళు పడుతూ ఉంటాయి. ఇక వాళ్ళకు ఆ ఉద్దేశం అనిపిస్తుందేమో, ఈమె హార్డ్ వర్క్ చేస్తుంది, నేను ఎక్కడ వాళ్ళకు పోటీ చేస్తానన్న ఉద్దేశం కొద్ది చేస్తున్నారేమో. కాకపోతే ఎక్కడ కానీ నేను ఎవరితోటి కానీ ఎలాంటి గొడవలు పెట్టుకోలేదు. ఇప్పటి వరకు సామరస్యంగా నా పని నేను చేసుకుంటూ వెళ్తున్నాను.
ఓకే మేడం, ఇప్పుడు మామూలుగా కాంగ్రెస్ పార్టీ ఒకవైపు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా ఉంటుంది. కాకపోతే ఇక్కడ కరీంనగర్ నగరంలో కనుక చూస్తే నగర కాంగ్రెస్ అధ్యక్షుడు రెడ్డి నరేందర్ రెడ్డి గారు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు సత్యప్రసన్న రెడ్డి గారు రెడ్డియే. మళ్ళీ మీరు మహిళా నగర కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు కూడా మీరు కూడా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తే. అంటే మొత్తం రెడ్డిలంతా ఏకమైపోతున్నారు ఏంది, లేదా రెడ్డిలకే ప్రాధాన్యత ఇస్తున్నారా, ఎట్లా అనుకుంటారు బీసీలు ఎట్లా ఆలోచిస్తారు దీని మీద?
తప్పకుండా మేము నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ తప్పకుండా స్వాగతిస్తున్నాము.
మేడం అటు చూడండి.
ఇప్పుడు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. అలాగే మన స్పీకర్ తను కూడా ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినవారు. ఇక్కడున్న కరీంనగర్ నియోజకవర్గంలో మంత్రి పొన్నం ప్రభాకర్ గారు బీసీ సామాజిక వర్గానికి చెందినవారు. ఇంకా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఎస్సీ సామాజిక వర్గానికి చెందినవారు. మా డిసిసి అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు కూడా ఎస్సీ సామాజిక వర్గానికి చెందినవారు. నాకు ఒక చిన్న పదవి, నగర కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఒక చిన్న పదవి. దీనిలో ముఖ్యంగా మహిళా కాంగ్రెస్ లో ఈ సామాజిక వర్గము ఆ సామాజిక వర్గము అనేది ఏదీ లేదు. ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్లకు మహిళా కాంగ్రెస్ ప్రోత్సహిస్తుంది. ముఖ్యంగా మా రాష్ట్ర అధ్యక్షురాలు సునీతారావు గారు ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్ళను గుర్తించి పదవులు అనేది ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళ S C, S T, B C, minority, Reddy అనేది ఏమి తేడాలు లేవు. పని చేసిన వాళ్లకు గుర్తింపునిస్తుంది మహిళా కాంగ్రెస్.
అంటే ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఇప్పుడు మీ నియామకం పట్ల కొంతమంది అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. ఆమెకి ఎట్లా ఇస్తారు, ఆమె వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ నుంచి వచ్చింది, మేము చాలా ఏళ్ళుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము, ప్రతిపక్షాలు ఉన్నప్పుడు కొట్లాడినాము ఇదే టిఆర్ఎస్ పార్టీ పైన, ఆమె ఎన్నికలకు ముందు ఆమె పార్టీలో చేరింది, సో ఆమె కంటే మేము సీనియర్లం కదా, మరి అట్లాంటప్పుడు ఆమెకు ఎట్లా పదవి ఇస్తారు, మమ్మల్ని ఎందుకు గుర్తిస్తలేరు, ఆమెనే ఎందుకు గుర్తించారు అనేటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఎట్లా మీరు పదవి ఎట్లా తెచ్చుకున్నారు అట్లాంటప్పుడు లాబింగ్ చేసారా ఏమన్నా?
ఎలాంటి లాబింగ్ లేదండి ఇందులో. కేవలం నా హార్డ్ వర్క్ చూసి డే వన్ నుంచి పార్టీలో చేరిన తర్వాత డే వన్ నుంచి నేను చేస్తున్న పనిని చూసి గుర్తింపు తోటే నాకు పదవి వచ్చింది. ఇందులో మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారి గారి ఆశీర్వాదం ఉంది. ప్లస్ అందరూ అబ్జర్వ్ చేస్తున్నారు ఈ అమ్మాయి ఎలా పనిచేస్తుంది ఏంటి అని. గత ఒక సంవత్సర సంవత్సరంన్నర కాలం ముందే నాకు ఈ పదవి అనేది వచ్చింది. కాకపోతే అప్పుడు కొంచెం చిన్న డిస్టర్బెన్స్ అయ్యి దాన్ని హోల్డ్ లో పెట్టడం జరిగింది. అప్పుడు మా సునీతారావు గారు ఏమని చెప్పారంటే, ఫస్ట్ నువ్వు ప్రూవ్ చేసుకో, నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకో, ఒక నీకు టైం ఇస్తున్నాను, ఒక మూడు నాలుగు నెలలు నేను హోల్డ్లో పెడుతున్నాను, ఆ తర్వాత మళ్ళీ చూద్దామని చెప్పింది. కాకపోతే నేను సంవత్సర సంవత్సరంన్నర కాలం పాటు వెయిట్ చేశాను. నన్ను నేను ప్రూవ్ చేసుకున్నాను. నా కష్టపడే విధానం చూసి ఆమె నన్ను ప్రోత్సహించింది. అలాగే మా జిల్లా అధ్యక్షురాలు కర్ర సత్యప్రసన్నారెడ్డి గారు కూడా దీనికి ఆమోదం తెలపడం జరిగింది.
సరే, ఎట్లుండబోతుంది? మీరు నగర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అయ్యారు, మీ యొక్క కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది? ఏ రకంగా నగరంలో మహిళా కాంగ్రెస్ ని ఏ రకంగా అభివృద్ధి పరచాలనుకుంటున్నారు? ఏ రకంగా విస్తరించాలనుకుంటున్నారు?
దాదాపు ఇప్పుడు మహిళా కాంగ్రెస్ అరవై ఐదు డివిజన్లు ఉన్నవి. త్వరలోనే అతి తొందరలోనే అరవై ఐదు డివిజన్లకు డివిజన్ కమిటీలు వేయబోతున్నాను. డివిజన్ కమిటీల తర్వాత మహిళా కాంగ్రెస్ స్థానిక సంస్థ ఎన్నికల్లో పార్టీ బలోపేతానికి నా వంతు కృషి చేస్తానని తెలుపుకుంటున్నాను.
ఎట్లా ఉంటుంది స్థానిక స్థానిక ఎన్నికలలో? రేపు రాబో రోజుల్లో మున్సిపల్ ఎలక్షన్ జరగబోతున్నాయి. లోకల్ బాడీస్ కూడా, అంటే లోకల్ బాడీస్ అంటే మనకు మున్సిపల్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. సో మహిళా కాంగ్రెస్ పార్టీ యొక్క ఎట్లా ఉంటది, ఒక మీ యొక్క పనితీరు ఎట్లా ఉండబోతుంది? ఏ రకంగా ఎన్నికల్లో మహిళలకు టికెట్లు ఇప్పిస్తారు మీ యొక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు?
మేము కష్టపడి పనిచేస్తాము. స్థానిక సంస్థ ఎన్నికల్లో మాకు సంబంధించి ఏదైతే రిజర్వేషన్ అనుకూలిస్తే దానికి సంబంధించిన డివిజన్లలో మా మహిళలకు టికెట్ ఇవ్వాలని మేము హండ్రెడ్ పర్సెంట్ మేము మా అధిష్టానాన్ని కానీ, జిల్లా అధిష్టానాన్ని కానీ, రాష్ట్ర అధిష్టానాన్ని కానీ వాళ్ళని కలిసి మేము మాట్లాడడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడెక్కడైతే మహిళలు పోటీ చేస్తారో వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ మేము గెలిపించుకోవడం జరుగుతుంది. అంతేకాక స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని మేయర్ సీటును కూడా కైవసం చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అంటే మహిళలకే మేయర్ ఇస్తారనుకుంటున్నారా?
అలా ఏమి లేదు, ఎవరైనా కానీ కాంగ్రెస్ పార్టీలో ఒక మహిళలనే కాకుండా కానీ మేల్ అభ్యర్థులు ఉన్నా కానీ వాళ్ళ కోసం మేము కష్టపడి పనిచేస్తాము, మేయర్ సీట్ని కైవసం చేసుకుంటాం.
సో మీరు మీరు ఏమైనా ప్లాన్ చేస్తున్నారా, లేకపోతే వచ్చేటువంటి మున్సిపల్ ఎలక్షన్ల కంటెస్ట్ చేయాలని చెప్పేసి మన కార్పొరేటర్ గా ప్లాన్ చేయాలని మన చూస్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ నేను పోటీ చే పోటీ చేస్తాను. నా డివిజన్లో కానీ, లేదు అంటే రిజర్వేషన్ అనుకూలిస్తే నా పక్క డివిజన్లో కానీ, ఎక్కడ రిజర్వేషన్ మహిళా రిజర్వేషన్ అనుకూలిస్తే దాని ప్రకారం నేను ఖచ్చితంగా పోటీ చేస్తాను. దానికి మా జిల్లా నాయకులు సహాయ సహకారాలు కానీ ఆశీర్వాదం కానీ తప్పకుండా ఉంటుందని నేను భావిస్తున్నాను.
మేయర్ అంటున్నారు, ఆ ప్లాన్ ఏమైనా మీరే చేస్తున్నారు ఏంది? ఏమన్నా
అలాంటిది ఏమీ లేదండి, ఏదో చిన్న పట్టణ నగర అధ్యక్షురాలు మాత్రమే, ఇంకా అలాంటి పట్టణ
పట్టణ అధ్యక్షురాలే రేపు మేయర్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది, మహిళ వస్తే, మహిళా జనరల్ వస్తే.
ఏమో దేవుడు మరి ఎలా ఆశీర్వదిస్తే అలా ముందుకు వెళ్తుంటాము.
Okay okay so anyway congratulations and all the best మా సుమన్ టీవీ తరఫున. మీరు ఇంకా ముందు ముందు రాజకీయాల్లో రాణించాలని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you. So ఇది తను కష్టపడే పార్టీకి పనిచేసే నేను పదవులు తెచ్చుకున్నాను, ఇక్కడ లాబీయింగ్లు చేయలేదు, పార్టీ నన్ను గుర్తించే నాకు ఈ యొక్క పదవి ఇచ్చింది. కొంతమంది కావాలని అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు తప్పితే నేను పార్టీకి లోబడి పార్టీ నిర్ణయానికి లోబడే పనిచేస్తున్నాను, అందుకే నన్ను పార్టీ గుర్తించిందని చెప్పేసి రజితారెడ్డి గారు చెప్తున్నారు. సో ఇది ప్రస్తుత మహిళా కాంగ్రెస్ పరిస్థితి.